మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈ రోజున మాకు నమ్మదగిన సమాచారం మేరకు మన కోరపల్లి శివారులో గల పెట్రోల్ బంక్ వద్ద వెహికల్ చెకింగ్, మా ఉదయం సమయంలో వెహికల్ చెకింగ్ చేస్తుండగా ముగ్గురు వ్యక్తులు ఒక టూ వీలర్ మీద, షైన్ బండి మీద వెళ్తూ, మోటార్ తీసుకుని వెళ్తూ ఆపి వాళ్ళను మేము ఆపి వాళ్ళను విచారించగా, ఈ మోటార్ ఎక్కడిది అని చెప్పి వాళ్ళని విచారించగా, మేము గోలేగి గ్రామంలో ఒక ఇంటి ముందు నుంచి అది తీసుకొని అమ్ముకుంటానికి వెళ్తున్నాం అని చెప్పి, రామాయంపేట సైడ్ వెళ్తున్నాం అని చెప్పి మాకు చెప్పడంతో మాకు అనుమానం వచ్చి వాళ్ళను విచారించగా మోటార్ పోయిందన్న సమాచారం వాళ్ళు ఇవ్వగా వెంటనే వాళ్ళని తీసుకొని వచ్చి పోలీస్ స్టేషన్ తీసుకొని వచ్చి కస్టడీ తీసుకొని వాళ్ళ ముగ్గురు నిందితులు బొడ్డు స్వామి, బొడ్డు లక్ష్మీ నరసయ్య, దొంగల ధర్మారం, రామాయంపేట మండల్, సత్తయ్య అబ్రమైన పోసాన్పల్లి, ముగ్గురు వద్ద నుండి ఒక టూ వీలరు, ఒకటి మోటార్ స్వాధీనం చేసుకోవడం అయింది.